Hi friends, welcome to Ismart Aruna vlogs. వరలక్ష్మి వ్రతం వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా రోజులు అయిపోయింది. వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు అసలు టైం కుదరట్లేదు. అందుకే వరలక్ష్మి వ్రతం వీడియో ఇంత లేట్గా అయితే మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. నేను వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నాను, ఎన్ని రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాను అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. వరలక్ష్మి వ్రతం రోజున ఎర్లీ మార్నింగ్ నేనైతే 3కి లెగిసానండి. అసలు ఆడవాళ్ళకి వ్రతాలప్పుడు, పూజలప్పుడు అసలు టైం అనేది దొరకదు కదండి. అంటే ఈ ఒక్క రోజనే కాదు, ముందు 2-3 డేస్ నుంచి కూడా హడావుడి ఉంటుంది. అలాగే శ్రావణ మాసం అంటే ఒక 2 వారాల ముందు నుంచే మనకి ఇల్లు పట్టులు దులుపుకోవడం ఇవన్నీ హడావుడి అయితే ఉంటుంది కదా. ఇంకా నేనైతే అన్నీ శుభ్రాలు చేసేసుకున్నాను. అంటే ఇల్లు అంతా తుడిచేసుకున్న తర్వాత బయట కూడా తడిగుడ్డ పెట్టేసి ముగ్గులైతే వేసుకున్నానండి. ఇలా కలర్స్తో చిన్న ముగ్గు అయితే వేసాను. ఎందుకంటే ఆల్రెడీ పెయింటింగ్ వేసిన ముగ్గు అయితే మా గుమ్మం ముందు ఉందనమాట. దానికోసమే అలా కలర్స్తో చిన్న ముగ్గు వేసి అమ్మవారి పాదాలు వేసాను. పాదాలు అయితే నేను చాలా బాగా వేసాను అనుకుంటున్నారా? అది పాదాలు వేసుకునేది మనకి అచ్చులాంటి ఉంటుంది కదా, దాంట్లో వరిపిండి వేసి పెడితే మనకు అలా పాదాలు అయితే చాలా అందంగా అయితే వస్తాయండి. అలాగే మామిడి తోరణాలు అన్నీ కట్టేసుకుని ఇంకా తలస్నానం చేసి వచ్చేసి ప్రసాదాలు తయారు చేయడం అయితే మొదలుపెట్టానండి. ముందుగా ఒకవైపు అయితే నేను ఆవు పాలు పెట్టాను పరవాన్నం కోసం. ఇంకొక వైపు కుక్కర్లో అయితే శనగపప్పు ఉడకబెడుతున్నాను బూరెల కోసం. అలాగే గ్రైండర్లో గారెలకి బూరెలకి మినపప్పు అయితే వేసి గ్రైండ్ చేస్తున్నానండి. అంటే అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కాబట్టి నేనైతే అన్నీ ఆ రోజే చేస్తానన్నమాట. చాలామంది ముందు రోజు ఈ పిండి రుబ్బుకుని పెట్టుకోవడం, అలాగే పూర్ణానికి పప్పు అన్నీ ఉడకబెట్టి ఉంచుకుంటారంట. నేనైతే ఆ రోజే అన్నీ కూడా అప్పటికప్పుడే చేస్తానండి. అలాగే పరవాన్నం రెడీ అయిపోయిన తర్వాత బెల్లం అయితే ముందు రోజే తురిమేసి ఉంచేసుకున్నాను. ఇంకా బెల్లం చాలా ఎక్కువ పడుతుంది కదా ఈ పూజలు అంటే మనకి, పరవాన్నానికి, చక్కెర పొంగలికి, అలాగే బూరెలకి ఇంకా బాగా ఎక్కువ యూజ్ అవుతుంది కదా అని చెప్పి ముందే తురిమేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఇంకా 2 స్టవ్ల మీద 2 వంటలు అయితే వండుతున్నానండి. ఈలోపు దేవుడి గదిలో కొంచెం తడిగుడ్డ పెట్టేద్దాము, ముందు రోజు పెట్టిన పువ్వులు ఉన్నాయి కదా అవన్నీ తీసి క్లీన్ చేసుకుని తర్వాత మళ్ళీ వంటగదిలోకి వెళ్దాం కదా అని చెప్పి ముందైతే పాత అంటే నిన్న పెట్టిన పువ్వులు ఉంటే అవన్నీ తీసి ముందు దేవుడి గది అయితే శుభ్రం చేస్తున్నాను. ఆ ముందు రోజే నేనైతే ఇల్లంతా కూడా కడిగానండి, తడిగుడ్లు కాకుండానే ఇల్లంతా కడిగేసాను. ఇంకా ఆ రోజు దేవుడి గది ఒకటి తడిగుడ్డ పెడదామని చెప్పి పాత పూలన్నీ తీసేసి ముందు దేవుడి రూమ్ అయితే తడిగుడ్డ పెట్టేసి ముగ్గు అయితే వేసేసానండి. మా ఇంట్లో ఏ పూజ అయినా వ్రతమైనా ఏదైనా పని ఎక్కువగా ఉన్నా ఎప్పుడు కూడా వంటకైతే ఎక్కువగా సాయం మా వారు చేసేవారండి. నేను ఎప్పుడు కూడా ఏ పూజ అయినా సరే గారెలు అయితే నేను వెయ్యను. నాకు గారెలు వేయడం అంతగా రాదండి. కొంచెం వంకరగా వస్తాయన్నమాట. రౌండ్ షేప్లో అయితే గారెలు రావు. కానీ ఫస్ట్ టైం నేనైతే ఈ వరలక్ష్మి వ్రతానికి గారెలు నేనే వేశానండి. ఎందుకంటే మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదనమాట. ఆయనకి ఫీవర్ వచ్చి చాలా వీక్గా అయిపోయారనమాట. దానికోసం ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వచ్చిందండి. అసలు మా వారైతే చాలా హెల్ప్ చేసేవారండి. ప్రతిసారి కూడా పూజకైతే గారెలు బూరెలు అన్నీ ఆయన రెడీ చేసి ఉంచేవారు. కొన్ని కొన్ని పిండి వంటలు ఆయన రెడీ చేసి తర్వాత దేవుడి దగ్గర అయితే సర్దేవారు. కానీ ఈ సంవత్సరం అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చిందండి. అది ఇప్పుడు నాకు బాగా తెలిసిందనమాట. ఇన్ని రకాల వంటలు వండి ఇలా దేవుడిని అన్నీ కూడా సర్దుకుని పూజ చేసుకునేసరికి నాకైతే చాలా టైం పట్టేసింది. ఒకరికి ఒకరు సాయం చేసుకుంటే తొందరగా అవుతుంది కదా! ఇంకా ఒక్కరి దాన్ని అన్నీ చేసుకోవాల్సి వచ్చిందండి. అలాగే ముందు రోజు అంతా కూడా ఇంట్లో కావాల్సిన అంటే పళ్ళు, కాయలు, పువ్వులు అన్నీ కూడా నేనే తీసుకురావాల్సి వచ్చింది. ఇంకా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మా వారే బయట నుంచి అన్నీ తీసుకుని వచ్చేవారండి. నాకు ఇంకా బయటికి వెళ్ళే అవసరం ఉండేది కాదు. అలాగే ఇప్పుడు నేనైతే కొంచెం రైస్ పులిహోర కలిపాను కదండీ! అదే రైస్‌లో కొంచెం మళ్ళీ పక్కకు తీసి ఉంచాను కదా! దాంట్లో ఇప్పుడు పెరుగు వేసి దద్దోజనం అయితే చేసేస్తున్నానండి. అంటే పులిహోరకి, దద్దోజనానికి ఒకేసారి రైస్ అయితే కుక్ చేసేసాను. అలాగే ఇప్పుడైతే నేను కట్టె పొంగల్ చేస్తున్నాను. ముందు మనం నేతిలో పప్పు, బియ్యం వేపాలి కదా! అవన్నీ వేపేసి వాటర్ అయితే వేసేసాను. అలాగే కుడుములు, శనగలు, ఇంకా గారెలు ఇలా నేను 9 రకాలు నైవేద్యాలు అయితే చేశానండి. అలాగే ఈ కుడుములు వచ్చేసి మనం వాయనం ఇస్తాం కదా! అమ్మవారికి వాయనం ఇస్తాము. అలాగే నేను ఒక ముత్తైదువుకు కూడా 12 కుడుములు అయితే వాయనదానం ఇస్తానన్నమాట. అలాగే అమ్మవారి నైవేద్యానికి అని చెప్పి ఆ కుడుములకైతే నేను వరి నూక ఉంటుంది కదా! అదైతే ఉడకబెట్టానండి. అలాగే శనగలైతే కొన్ని అమ్మవారికి తాంబూలంలో ఇవ్వడానికి పెట్టాను. అలాగే ముత్తైదువులు తాంబూలానికి కూడా కొన్ని శనగలు తీసానండి. అలాగే మిగిలిన శనగలు పోపు వేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికైతే చేసేసాను. ఇలా 9 రకాల నైవేద్యాలు అయితే నేను పూర్తి చేసేసిన తర్వాత మనకి వచ్చిన గిన్నెలన్నీ కూడా శుభ్రం తోమేసుకుని స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని. ఇవన్నీ పనులు అంటే 9 రకాల నైవేద్యాలు చేసుకుని ఈ పనులన్నీ పూర్తి అయ్యేసరికి టైం వచ్చేసి 7:15 అయిందండి. ఇంకా దేవుడి రూమ్ ముందే క్లీన్ చేసి ఉంచాను కాబట్టి ఇంక ఈసారి సర్దుకుందామని మొదలుపెట్టాను. అలాగే చూసారా, మామిడి తోరణాలు అయితే ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నామండి. ఎప్పుడు ఎక్కువగా పువ్వులు తెచ్చుకుని అలంకరణ చేసుకునే వాళ్ళం. చెప్తున్నాం కదా, ఈసారి మా వారికి హెల్త్ బాగోకపోవడం వల్ల ఇంకా పువ్వులకైతే మా ఇంటికి మేము ఉండే ఏరియాకి దగ్గరలోనే ఆనందపురం ఉంటుంది. అక్కడ మనకి కడియం మార్కెట్లో ఎలా అయితే పువ్వులు కొంచెం తక్కువ రేటుకి ఇస్తారో అలాగే అక్కడ కూడా ఇస్తారండి. కానీ ఈసారి ఈయనకి హెల్త్ బాగోకపోవడం వల్ల మా ఇంటి దగ్గరలోనే కొన్ని చామంతి పువ్వులు అయితే తీసేసుకున్నాను. అలాగే ఇప్పుడైతే కలసం మీదకి బ్లౌజ్ పీస్ అయితే నేను మడత పెడుతున్నాను చూడండి. చాలా ఈజీగా ఇలా మడత పెట్టుకోవచ్చండి. చాలామందికి కలసం మీదకి బ్లౌజ్ పీస్ ఎలా పెట్టాలి, ఎలా మడత పెట్టుకోవాలో తెలియదు. దానికోసం ఇదైతే చూపిస్తున్నాను. నేను పూజ అంతా కూడా ఎలా సర్దుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు ఒక పీట వేసి ఒక ప్లేట్ పెట్టి, అంటే క్లాత్ పెట్టి, క్లాత్ పైన ఒక ప్లేట్ పెట్టి, ప్లేట్లో బియ్యం వేసి, బియ్యం పైన చెంబుతో నీళ్లు పెట్టి, మామిడాకులు పెట్టి, అలాగే కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టాను. అలాగే ఇప్పుడు జాకెట్ ముక్కకు కూడా గంధం బొట్టు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టాను. ఇప్పుడు కలసానికి ఆభరణాలు అయితే నేను అలంకరిస్తున్నానండి. అలాగే లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకున్నాను. ఈ కనకంబరాలు ఏంటంటే అమ్మ ఊరు నుంచి పంపించిందండి. అలాగే ఈ తామర పువ్వు అయితే మేమున్న ఏరియా అంటే మధురవాడలో ఎక్కడా కూడా ఒక్క తామర పువ్వు కూడా లేదండి. అసలు చాలామందికి తామర పువ్వు అంటే కూడా తెలియదు అనమాట. ఇక్కడ వైజాగ్లో తామర పువ్వు ప్లేస్లో కలవ పువ్వులు పెడతారండి. ఆ కలవ పువ్వులు అంటే మనకి వినాయకుడికి ఇష్టం అనమాట. అవి కొంచెం పలచగా ఉంటాయి, తామర పువ్వులు అనేది తిక్కుగా ఉంటాయండి. ఈ తామర పువ్వు కోసం మా చిన్న అత్తయ్య వాళ్ళు మా ఇంటి దగ్గరికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతున్నారు, వాళ్ళు తీసుకున్నారని తెలిస్తే ఇంకా మా అబ్బాయిని పంపించి ఆ పువ్వు ఒక్కదాని కోసం వాడిని పంపించి తీసుకురమ్మన్నానండి. అలాగే ఈ తామర పువ్వులు మనకి కాడ కట్ చేసిన తర్వాత ఈ కాడ పడేయకుండా దీంతో ఒత్తులు చేసుకుని ఇలా వరలక్ష్మి వ్రతం రోజున వెలిగించుకోవచ్చండి. అది ఎలాగనేది నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వచ్చేసి కదంబ పుష్పాలండి, అమ్మవారికి చాలా ఇష్టం. అసలు ప్రతి సంవత్సరం కూడా ఈ కదంబ పుష్పాలు దొరికేవి కాదండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కొంచెం లేటుగా రావడం వల్ల కదంబ పుష్పాలు సీజన్ అయిపోయి రాలిపోయి ఉండేవి అనమాట. కానీ ఈ సంవత్సరం ఎక్కువగా కదంబ పుష్పాలు అయితే దొరికాయండి. ఇంకా కదంబ పుష్పాలతో అమ్మవారి అలంకరణ చేసి, అలాగే అమ్మవారి రూపు ఉంటుంది కదా, ఆ రూపును కూడా అమ్మవారి కలసానికి అయితే నేను అలంకరిస్తున్నాను. అలాగే ఇప్పుడైతే తోరం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఏదో నాకు తెలిసిన విధంగా పూజ నేను ఎలా చేసుకున్నానని చూపిస్తున్నానండి. ఏదైనా తప్పులు ఉంటే, ఒకవేళ నాకు తెలియదు నేను ఏమైనా పొరపాటు చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి. అలాగే తోరాన్ని కూడా అమ్మవారి దగ్గర రెడీ చేసుకున్నాను. అలాగే దీపం కుందులు పెట్టుకున్నానండి. ఇప్పుడు దీపం కుందుల్లో నేను ఆవు నెయ్యి వేసి ఉంచుకుని ఒత్తి అయితే వేసుకుంటున్నాను చూడండి. తామర ఒత్తులు అయితే ఇలా అమ్మవారికి చాలా ఇష్టమండి శుక్రవారం పూట తామర ఒత్తులు దీపం వెలిగిస్తే. అయితే తామర పువ్వు కాడ ఒకటే ఉంది కదా, ఎక్కువ ఒత్తు అయితే లావుగా రాదు కాబట్టి మామూలు ఒత్తులో ఆ తామర పువ్వు ఒత్తు కలిపేసి నేనైతే వేసేసుకున్నాను. అలాగే అమ్మవారికి చీర తాంబూలం ఇస్తాం కదండి, గాజులు అవన్నీ కూడా ఓ పక్కన రెడీ చేసుకున్నాను. అలాగే 12 కుడుములు, అలాగే శనగలు ఇవన్నీ కూడా అమ్మవారికి వాయనం ఇవ్వడానికి ఒక పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను రెడీ చేసిన 9 రకాల నైవేద్యాలు అంటే కట్టి పొంగలి, పులిహోర, గారి, బూరి, శనగలు, చక్కెర పొంగలి, పరవాన్నం ఇవన్నీ అలా 9 రకాల నైవేద్యాలు అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవి వెండి విగ్రహం ఉంటే పెట్టుకుని అటు ఇటు ఏనుగుల విగ్రహాలు అయితే పెట్టుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఏనుగుల విగ్రహాలు లేవు అంటే పసుపుతో అయినా సరే తమలపాకు మీద 2 ఏనుగు రూపంలో చేసినట్టుగా ఊహించుకుని మనం అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకోవాలంటండి.
అలాగే ఈ కనకాంబరాలు వచ్చేసి అమ్మ ఊరు నుంచి పంపించిందండి. ఇంకా చామంతి పువ్వులు అయితే మాకు మధురవాడలో డజన్ 30 రూపాయల చొప్పున అమ్మారండి. ఇంకా మామూలు పువ్వులు అయితే ఇంకా చెప్పక్కర్లేదు.
కనకాంబరాలు వచ్చేసి కేజీ 1000 రూపాయల చొప్పున అమ్మారంటండి.
విరజాజులు కానీ సన్నజాజులు కానీ ఉంటాయి కదండి, అవి వచ్చేసి మూర 150 రూపాయలు చెప్పారు. ఇంకా పండగలప్పుడు పువ్వుల వాళ్ళు అయితే ఇంకా మామూలుగా అమ్మరు కదండి, చాలా రేట్లు అమ్మారు. అందుకే ఈసారి అయితే పూల దండలు అయితే ఏమీ వేయలేదు. ఇంకా అమ్మ పంపించిన కనకాంబరాల దండ ఉంటే అమ్మవారికి దండ వేసేసి నేను కూడా తలలో ఆ కనకాంబరాల దండే పెట్టుకున్నానండి.
ఇవే కనకాంబరాలు నేను కనుక ఇక్కడ తీసుకుని ఉంటే ఒక 500 అయినా తీసుకునేవారండి.
అమ్మ ఇంకా ఊరు నుంచి పంపించింది. ఇంకా అలా నేను అన్నీ రెడీ చేసిన తర్వాత నేను కూడా చీర కట్టుకుని వచ్చి రెడీ అయ్యాను. ఇప్పుడు అమ్మవారికి పూజ చేసుకోవడానికి కొన్ని విరజాజులు, అలాగే మొరం అంటారు కదా, మొరం, కదంబ వృక్షాలు, మారేడు పత్రి ఇవన్నీ కూడా నేను పూజకి సిద్ధం చేసుకుని ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అంత ఎక్కువ రేట్లు పువ్వులు ఉండడం వల్లే నేనైతే ఇంకా అమ్మవారికి ఎన్ని పువ్వులు అవసరమో అంతవరకు మాత్రమే తీసుకున్నానండి. మనం ఎన్ని పువ్వులతో చేసాము, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టాము, ఏంటి అనేది అమ్మవారు అయితే ఏమీ చూడదు. మన తృప్తి కోసం మనం అన్నీ పెడుతూ ఉంటాము. నాకు మా ఇంటి దగ్గరలో దొరికిన పువ్వులు అలాగే ఫ్రూట్స్ కూడా అవే పెట్టేస్తానండి. మరీ ఎక్కువ అయితే గాబరా పడిపోలేదు. ఇంకా ఈయనకి హెల్త్ బాగుంటే అన్నీ పాపం తీసుకొచ్చి నాకు అందించేవారు. అదైతే నాకు బాగా తెలిసిందండి. ఇవన్నీ సర్దుకుని పూజ చేసుకునేసరికి కూడా నాకు చాలా టైం పట్టేసింది. అప్పుడైతే ముందుగా నేను వినాయకుడి పూజ అయితే చేసుకున్నానండి. పసుపు వినాయకుడికి ముందుగా పూజ చేసిన తర్వాత ధూపం కూడా వెలిగిస్తున్నాను. ముందుగా ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా మనమైతే పసుపు వినాయకుడి పూజ పూజించుకోవాలి కాబట్టి ముందుగా పసుపు వినాయకుడిని పూజించుకున్నాను. అలాగే వినాయకుడికి ముందుగా నైవేద్యం అయితే సమర్పించాలండి. బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ ఏదైనా ఒక నైవేద్యాన్ని ముందుగా వినాయకుడికి పెట్టిన తర్వాత హారతి ఇచ్చి విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ చేయాలి. మంత్రపుష్పం కూడా ఇచ్చేసిన తర్వాత మనం ఇప్పుడు లక్ష్మీదేవి పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఈ లక్ష్మీదేవి పూజలో ఆ మంత్రాలు చదువుకుంటూ, అంటే అష్టోత్తరం చదువుకుంటూ నేనైతే వెండి పుష్పాలు ఉంటే ఆ వాటితో అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈ విధంగా విఘ్నేశ్వరుడి పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి పూజ అంటే కలసారాధన ఇవన్నీ చేసిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకుని ఆ ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకోవాలండి. అంటే పూజా విధానం అంతా కూడా నేను ఎలా చేసుకుంటున్నాను అనేది వీడియో తీయలేదు, కానీ ఇంకా అందరికీ తెలిసిన విధానమే కదండి. అందుకే నేనైతే పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది తీయలేదు. చాలామందికి పూజా వ్రతం గురించి అన్నీ కూడా తెలిసే ఉంటాయి. ఇంకా నేను రెడీ చేసిన నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి అయితే సమర్పించి హారతి అయితే ఇచ్చానండి. హారతి ఇచ్చిన తర్వాత నేను కూడా హారతిని తీసుకున్న తర్వాత అయితే ముందుగా మనము తోరం కట్టుకోవాలి కదా, అంటే 9 దారాలతో రెడీ చేసిన, అంటే 9 పేటలు దారం మనం తీసి నేనైతే 5 పువ్వులు కడతానండి, 4 ముడులు వేస్తాను. అలా 9 ముడులు అయితే వేసి తోరం అయితే రెడీ చేసుకుంటాను.
ఇంకా మా వారిని పిలిచి తోరం కట్టమని పిలిచానండి. ఇంకా ఆయన వచ్చి తోరం అయితే చేతికి కట్టారు. తోరం కట్టిన తర్వాత ముందుగా అమ్మవారికి అయితే వాయనం అయితే ఇస్తున్నానండి. వాయనం ఇచ్చేటప్పుడు మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రం చదువుకుని ముందుగా వాయనాన్ని అయితే అమ్మవారికి ఇస్తున్నాను. ఆ తర్వాత కథ చదువుకోవాలండి. కథ చదువుకున్న తర్వాత ఇంకా లలిత సహస్రం, అలాగే కనకధార స్తోత్రం ఇవన్నీ చదువుకుని మళ్ళీ అమ్మవారికి రెండోసారి మళ్ళీ నేనైతే హారతి ఇస్తున్నాను. ఇలా హారతి ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం చదువుకుని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుని ఇంకా టైం చూసేసరికి 11:30 అయ్యింది. అమ్మో 11:30 అయిపోయిందా అని చెప్పి హడావిడిగా తాంబూలాలు అయితే కొంచెం మా వారు సర్దడానికి హెల్ప్ చేశారండి. ఆయన ఇలా తాంబూలాలు రెడీ చేసి ఉంచారు. నేను ఒకరికైతే 12 కుడుములు ఇస్తాను అని చెప్పాను కదా, అలా 12 కుడుములు ఒక ప్లేట్లో పెట్టేసి ముందుగా అయితే నేను ఎప్పుడు కూడా మా పక్కింటి ఆవిడకే ముందు వాయినం అయితే ఇస్తానండి. ఆవిడని పిలిచేసి పసుపు రాసి ఆవిడకి బొట్టులు పెట్టేసి నేను ఇస్తామన్న 12 కుడుములు అలాగే తాంబూలం ఆవిడకైతే ముందుగా వాయినం అయితే ఇచ్చేస్తానండి. అలా 9 మంది ముత్తైదువులు పిలిచి వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి నేనైతే వాయినం అయితే ఇచ్చుకున్నానండి. ఈ 9 మందిని కూడా మనం అమ్మవారి స్వరూపంగా భావించాలండి. అందుకనే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఆలోచించకూడదు, అందరికీ కూడా మనం నమస్కారం చెయ్యాలని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇంకా అందుకే వచ్చిన ప్రతి ఒక్కరికి చిన్నవాళ్ళైతే వాళ్ళ కాళ్ళు పట్టుకోకుండా నేనైతే భూమి మీద అలా చేతులు పెట్టి దండం పెట్టుకుంటాను. పెద్దవాళ్ళైతే వాళ్ళ కాళ్ళు పట్టుకుని దండం పెట్టుకుంటానండి. ఇలా వచ్చిన 9 మంది ముత్తైదులకి కూడా పసుపు రాసి తాంబూలం అయితే ఇచ్చానండి. తాంబూలంలో నేను జాకెట్ ముక్క, అలాగే నానబెట్టిన శనగలు, గాజులు, 3 రకాల పళ్ళు వేసి వచ్చిన ముత్తైదువుల కంటే వచ్చిన 9 మందికి కూడా నేనైతే ఇలా వాయినాలు అయితే ఇచ్చానండి. వీళ్ళకి వాయినాలు ఇవ్వడమే కాదండి, నేను కూడా పిలిచిన వాళ్ళందరింటికి వెళ్ళి వాయినాలు అయితే తీసుకుని వచ్చానండి. ఇంకా టైం వచ్చేసి మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇక్కడితో మధ్యాహ్నం వరకు నేను చేసుకున్న పూజా విధానం అంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను. అలాగే సాయంత్రం పూజ ఎలా చేసుకున్నాను, ఆ నెక్స్ట్ డే మాకు శ్రావణ శుక్రవారంతో పాటు అంటే వరలక్ష్మి వ్రతం పూజతో పాటుగా ఆ నెక్స్ట్ డే శ్రావణ మాసం శనివారం పూజ కూడా ఉంటుందండి. ఆ పూజ ఎలా చేసుకున్నాను అనేది ప్రతిదీ కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.